Hi everyone, welcome back to my channel N B Diaries. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి నాతో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇవాళ నేను ఈ వీడియోలో ఒక మంచి ట్రావెలింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను అనమాట మీతో. ఈ లొకేషన్ చూసి మీరు ఆల్రెడీ గెస్ట్ చేసింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అంతలోపు మీకే తెలిసిపోతుందిలేండి మేము ఎక్కడికి వెళ్ళామనేసి. మోస్ట్ ఫేమస్ టెంపుల్ యాదగిరిగుట్టకైతే వచ్చామన్నమాట. అసలు ఈ టెంపుల్కి రావాలని ఎప్పటి నుంచో ఉన్నింది, ఫైనల్గా ఇప్పుడైతే కుదిరింది. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మీకు ఈ వీడియోలో చాలా విషయాలు అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మేమైతే ఇలాగా ఆటోలో కొండపైకి అయితే వెళ్తున్నాం అన్నమాట. ముందుగా ఇక్కడ స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ మనకి యాదగిరిగుట్టలో శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారైతే స్వయంగా వెలిసారన్నమాట. సో టెంపుల్కి వెళ్తూ వెళ్తూ నేను మీతో ఈ టెంపుల్ గురించి నాకు తెలిసిన కొద్దిగా ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈ వీడియోని అయితే చూస్తూ ఉండండి. ఇప్పుడైతే మనం కొండపైకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడే మనకి ఆటోస్ అయితే స్టాప్ చేసేస్తాయి, ఇంకా అంతకు మించి లోపలికైతే వెళ్ళవన్నమాట. మనకి ఇక్కడే బస్సెస్ కూడా స్టాప్ చేస్తాయన్నమాట. సో మనం బస్సెస్ అయితే మనకి ఇక్కడ ఫ్రీ అన్నమాట పైకి వెళ్ళడానికి అండ్ అలాగే కొండ కిందికి రావడానికి కూడా మనకి బస్సెస్ అయితే ఫ్రీగానే అవైలబుల్గా ఉంటాయి. సో మనం బై బస్ ద్వారా కూడా కొండపైకి వెళ్ళొచ్చు అండ్ అలాగే బస్ ద్వారా కిందకు కూడా వెళ్ళొచ్చు. ఫోన్ అయితే లోపల అలౌ లేదు. సో అందుకని నేను లోపల ఎలాంటి వీడియో ఏమీ క్యాప్చర్ చేయలేదు. ఈ వీడియో మొత్తం బయట తీసినది మాత్రమే. మాకైతే దర్శనం అయితే చాలా బాగా జరిగిందనమాట. బట్ దర్శనం టైమింగ్ అయితే లిటరలీ మాకు టూ టు త్రీ అవర్స్ అయితే పట్టిందనమాట. మేమైతే లాస్ట్ శ్రావణ శనివారం రోజు అయితే వెళ్ళాం. సో జనాలు అయితే చాలా బాగున్నారు, అందుకనేసి మాకు దర్శనం అయితే కొద్దిగా లేట్ అయింది. బట్ ఓకే, చాలా బాగుంది టెంపుల్ అయితే. లోపల అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదనమాట, అంత బాగుంది టెంపుల్. మనం అంతసేపు స్వామివారిని దర్శించుకోవడానికి అలాగ క్యూలో ఉండి ఉండి బాగా టయర్డ్ అయిపోయేసరికి స్వామివారిని చూసిన వెంటనే ఆ టయర్డ్నెస్ మొత్తం వెళ్ళిపోతుందన్నమాట. నేనైతే ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను ఈ టెంపుల్ని. మీరు కూడా ఇలా హైదరాబాద్కి వచ్చినప్పుడు ఈ టెంపుల్ని విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. చాలా మంచి టెంపుల్ అనమాట. ఇప్పుడైతే మనం ఈ యాదగిరి గుట్ట స్టోరీ అయితే తెలుసుకుందాం అనమాట. ఈ యాదాద్రిని మునుపు యాదగిరి గుట్ట అని కూడా అనేవారు అనమాట. ఇదైతే మనకి తెలంగాణ స్టేట్లో యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉంటుందన్నమాట మనకి టెంపుల్. ఇక్కడైతే మనకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారైతే స్వయంగా వెలిశారు. పురాణం ప్రకారం ఈ ప్రాంతంలో యాదవుడు అనే మహర్షి అయితే ఉండేవారనమాట.
ఆయన చాలా కఠోర తపస్సు చేస్తూ స్వామివారిని అయితే ఆరాధించి స్వామివారు అయితే ఇంప్రెస్ అయిపోయి స్వామివారు అతనికి దర్శనం అయితే ఇచ్చారనమాట.
ఆయన తపస్సుకించారు.
సో అక్కడ మహర్షి భక్తుల కోసం శాశ్వతంగా అక్కడే నివసించాలని స్వామిని కోరాడు. అప్పుడు దాంతో నరసింహస్వామి అయితే ఇక్కడ మనకు ఐదు రూపాలతో ప్రత్యక్షమవుతారనమాట. అంటే పంచ నరసింహమూర్తులు. ఒకటి జ్వాల నరసింహ, ఇంకొకటి గంధబేరుండ నరసింహ, మూడోది యోగానంద నరసింహ, నాలుగోది
ఉగ్ర నరసింహ, ఐదవది లక్ష్మీ నరసింహ అనమాట. సో ఇలాగ మనకి ఇక్కడ ఐదు రూపాలలో లక్ష్మీ నరసింహస్వామి ప్రధానంగా పూజలు అందుకుంటారు.
ప్రత్యేకత ఏంటంటే యాదగిరిగుట్ట ఆలయం గుహ గుహలో వెలిసిందనమాట. సో అందుకే దీన్ని గుట్ట మీద ఉన్న నరసింహుడు అని పిలిచేవారు. భక్తుల విశ్వాసం ప్రకారం ఇక్కడ స్వామి ఎల్లప్పుడూ జాగృతిగా ఉంటూ భక్తుల కోరికలు తీర్చుతారంట. సో ముఖ్యంగా మానసిక శాంతి, ఆరోగ్య సమస్యలు, దుష్టశక్తులు నివారణ కోసం భక్తులైతే స్వామివారిని దర్శించుకుంటారు. నెగిటివ్ ఎనర్జీతో బాధపడే వాళ్ళు ఈ టెంపుల్కి వచ్చి స్వామివారిని దర్శించుకుంటే నెగిటివ్ ఎనర్జీ పోయి మంచి పాజిటివ్ వైబ్ వస్తుందని ఇక్కడ వాళ్ళందరూ నమ్ముతారనమాట. సో ఇదన్నమాట నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. మాకైతే దర్శనం అయితే చాలా బాగా జరిగిందనమాట. ఇలా దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ స్వామివారి ప్రసాదం అయితే తిన్నామన్నమాట. ఇప్పుడు ప్రసాదం తిన్నాక ఇలాగా షాపింగ్ ఏరియా దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఇక్కడ మనకి మొత్తం షాపింగ్ ఏరియా అంతా ఉంటుందన్నమాట. సో మనం ఏవైనా కావాలంటే షాప్ చేయొచ్చు. మీలో ఎంతమంది చిలక జోష్యం నమ్ముతారు? ఇక్కడైతే చాలామంది చిలక జోష్యం అయితే చెప్తున్నారన్నమాట. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ టెంపుల్ గురించి అయితే ఇచ్చాను, బట్ ఎలా వెళ్ళాలనేసి చెప్పలేదు కదా. మేమైతే హైదరాబాద్ నుండి అయితే వెళ్ళామన్నమాట. సో హైదరాబాద్ నుంచి మనకి సిక్స్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది టెంపుల్. డైరెక్ట్ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో మనం బై బస్ ద్వారా కూడా టెంపుల్కి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ట్రైన్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. సో మనం బై ట్రైన్ అయితే కూడా మనం టెంపుల్ని అయితే రీచ్ అవ్వచ్చు. ఇక్కడే మనకి బస్సెస్ స్టాప్ అండ్ స్టార్ట్ అవుతాయి. ఈ బస్సెస్ అయితే మనకి ఫ్రీ అన్నమాట, కొండ ఎక్కడానికైనా దిగడానికైనా. అండ్ అలాగే ఇక్కడ మనకి ఆటోస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. పర్ హెడ్ ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారనమాట. అయితే కొండ ఎక్కేటప్పుడు ఆటోలో అయితే వచ్చామన్నమాట. సో ఇప్పుడైతే మనం మెట్ల ద్వారా అయితే కొండ దిగుతున్నాం. ఇలా మంచిగా వెదర్ని ఎంజాయ్ చేస్తూ టెంపుల్ని ఎక్కచ్చు దిగచ్చు అనమాట. ఏం ప్రాబ్లం లేదు. మరి అంత ఎక్కలేనంత హైట్ అయితే ఏం లేదు టెంపుల్, ఈజీగా ఎక్కచ్చు దిగచ్చు. మాకైతే తెలియక వెళ్ళేటప్పుడు ఆటోలో అయితే వెళ్ళిపోయామన్నమాట. సో ఇలాగైతే మా యాదగిరిగుట్ట ట్రిప్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందనమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అప్పుడే ట్రిప్ అయిపోయింది అని అనుకోకండి, ఇక్కడ నుంచి ఇంకొక మంచి టెంపుల్కి అయితే వెళ్ళానమాట. సో ఆ టెంపుల్ డీటెయిల్స్ అన్నీ ఇంకొక వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ కాకండి. చాలా మంచి టెంపుల్ అనమాట. నా ఫేవరెట్ టెంపుల్ అయిపోయింది అదైతే. ఆ టెంపుల్ ఏంటో గెస్ట్ చేస్తే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఒక మీకు ఈ వీడియో నచ్చితే please like, share and also subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా ఈ వీడియోని అయితే షేర్ చేసుకోండి. అంతవరకు stay tune. Thanks for watching. Bye.